Hi friends, welcome to my channel. ఇక కేపీ చనిపోయాడని తెలిసి గుండెలు పగిలేలా ఏడుస్తున్న శారద అయితే ఇక ఏడ్చి ఏడ్చి పైకి లేచి అయితే గగన్ దగ్గరికి వెళ్తుంది. ఓరే నాన్న, పెద్ద కొడుకుగా తలకొరివి పెట్టి అక్కడ బాధ్యతలు అన్నీ చేయాల్సింది నువ్వే, దయచేసి అక్కడికి వెళ్ళి అన్నీ చక్కబెడదగాను రారా అని గగన్ భూమి గడ్డం పట్టుకుని అయితే బతిమాలుతూ అడుగుతూ ఉంటుంది. అమ్మ, నేను రావాలి అనుకోవడం లేదు అని గగన్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా అలా నుంచుని ఉంటాడు. కావాలంటే నువ్వు వెళ్ళు, నేను నిన్ను ఎటువంటి ఇబ్బంది పెట్టను అని అనేసరికి ఇక శారద చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శరశ్చంద్ర ఇంటికి తీసుకువచ్చిన కేపీ బాడీ ముందు కూర్చుని చరణ్ ఇంకా మీరా అయితే గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటారు. ఇక ఆ బాడీకి అయితే ఫేస్ కన్ ఫేస్ కనిపించకుండా మొత్తం అయితే క్లాత్ చుట్టేసి ఉంటుంది. ఇక చెల్లెలు అలా బాధపడుతుంటే చూసి కేపీ అయితే శరశ్చంద్ర అయితే చాలా బాధపడుతూ మనసులో అనుకుంటూ ఉంటాడు, అయ్యో తొందరపాటులో ఎంత పని చేశానే, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసేసానే అన్నట్టుగా బాధపడుతూ ఉంటాడు. ఇక మరో పక్కన కేపీ పైనుంచి కొండ మీద నుంచి పడిపోవడంతో రెండు కొండల మయంగా అయితే కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి ఒక జంట అయితే వెళ్తారు. అందులో ఒక ఆడమనిషి చూసి, అయ్యా ఇక్కడ ఎవరో రక్తపు మడులో కొట్టుకుంటున్నారు, చూద్దాం పద అయ్యా అని వెళ్ళి శ్వాస ఆడుతుందా లేదా అని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కేకి కేపీ మెల్లమెల్లగా కదులుతూ ఉంటాడు. అయ్యా బ్రతికే ఉన్నాడయ్యా అని అంటే పద హాస్పిటల్కి తీసుకువెళ్దామని వాళ్ళు ఒక వ్యాన్ అయితే వస్తూ ఉంటారు. ఆ వ్యాన్లో వాళ్ళని తీసుకు కేపీని అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక వెనకాల ఆమె పట్టుకుని ఉంటుంది కేపీని, ముందు అతను డ్రైవ్ చేసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక కేపీ ఏంటో చెప్పాలని ట్రై చేస్తూ ఉంటాడు. మరో పక్కన శారద అయితే శరశ్చంద్ర వాళ్ళ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఎలా అయితే మనం అనుకున్నదైతే జరిగింది, కృష్ణప్రసాద్ అయితే చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. మరి ఇప్పుడు కథ ఎటువైపు మలుపు తిరగనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.